ధర్మదృఢబద్ధమూలో వేదస్కందః పురాణ శాఖాఢ్య క్రతుకుసుమో మోక్షఫలో మధుసూదన పాదపూజయతి. శ్రీ మహావిష్ణువు మధువనే రాక్షసుడిని సంహరించాడు. అందువలన ఆయనను మధుసూదనుడు అని అందరూ కీర్తించారు. ఆయనను ఒక మహావృక్షముగా వ్యాస మహర్షి భావించి ఏ విధంగా స్తుతిస్తున్నాడంటే, ధర్మమనే గట్టి మాను కలిగి వేదములనే స్కందములు, పురాణములు అనే కొమ్మలు కలిగిన క్రతువులు అనే పుష్పములు కలిగి మోక్షమనే ఫలము కల మధుసూదనుడైన శ్రీ మహావిష్ణువనే వృక్షము విరాజిల్లుతున్నది. బ్రహ్మ సృష్టించగా శ్రీ మహావిష్ణువు మహావృక్షరూపమున బ్రహ్మ సృష్టిని మ్రాను, కొమ్మలు, పువ్వులు, ఫలములు, నీడ మొదలగు వానిని ఇచ్చి కాపాడుతున్నాడు. అట్టి శ్రీ మహావిష్ణువు స్తుతే ఇది. ఇక్కడ గరుడు పురాణం గురించి ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, భూలోకంలో తప్పులు చేసిన వారికి మరణం తర్వాత ఎటువంటి శిక్షలు విధించాలనే వివరాలు గరుడు పురాణంలో ఉంటాయి. మన డైరెక్టర్ శంకర్ గారు తన అపరిచితుడి సినిమాలో ఇక్కడ తప్పులు చేసిన వారికి గరుడ పురాణం ప్రకారం ఇక్కడే శిక్షలు కూడా విధిస్తాడు. నిజం చెప్పాలంటే గరుడు పురాణాన్ని లేకపోతే కర్మఫలాన్ని ఎవరూ తప్పించుకోలేరు. అదేవిధంగా తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు నారా లోకేష్ మొన్న యువగళం పాదయాత్రలో ఒక red book అనే ఒక డైరీని పొందుపరిచి దాంట్లో తప్పు చేసిన వారి లిస్టు మొత్తం రాసుకున్నాడు. ముఖ్యంగా అధికారులు, రాజకీయ నాయకులు, పోలీసులు, మిగతా వారు కార్యకర్తలు ఇబ్బంది పెట్టిన వారు కావచ్చు, తెలుగుదేశం నాయకులు ఇబ్బంది పెట్టిన వారు కావచ్చు, ప్రజలు ఇబ్బంది పెట్టిన వారు కావచ్చు, అన్యాయంగా దోపిడీలు దౌర్జన్యాలు చేసిన వారి లిస్టు కావచ్చు, అందులో ప్రతి విషయాన్ని రాసుకున్నాడు. ఇప్పుడు ఆ రెడ్ బుక్ని చూసి వైసీపీ వాళ్ళు భయపడుతున్నారు. నిజం చెప్పాలంటే ఇంతకుముందు ఈ రెడ్ బుక్ని చూసి నవ్వుకున్నారు, నవ్వులు పాలు చేయాలని కూడా చూశారు. ఇంకా చెప్పాలంటే చాలామంది ఈ రెడ్ బుక్ని ఎవరూ పట్టించుకోలేదు కూడా. మరి ఇప్పుడెందుకు ఈ red book గురించి ప్రస్తావన వస్తుంది అంటే, ఈ రెడ్ బుక్లో చాలామంది వివరాలు ఉన్నాయి. అందులో ఇప్పటికే తప్పు చేసినటువంటి ముగ్గురు భరతం పట్టేసింది కూటమి ప్రభుత్వం. కాబట్టి మిగతా వారి పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంటుందనేది వాళ్ళు భయపడుతున్నారు. ఆ రెడ్ బుక్లో ప్రతి విషయాన్ని పొందుపరిచాడు నారా లోకేష్. అయితే ఆ red book ఏంటి, అందులో ఏముంది? నిజం చెప్పాలంటే పెద్దగా ఈ రెడ్ బుక్ని పట్టించుకోకపోయినా తెలుగుదేశం పార్టీ గనక అధికారంలోకి వస్తే ఆ అధికారులకు మూడినట్లేనని అప్పుడు ప్రచారం సాగింది. రెడ్ బుక్పై ఏపీ సిఐడి కూడా దృష్టి సారించింది. అప్పుడు నారా లోకేష్కు నోటీసులు కూడా పంపింది. అయితే ఇక్కడో విషయాన్ని ప్రస్తావించుకోవాలి. మనస్సాక్షి అనేది ఉన్నవారికి తాము ఏ చిన్న పొరపాటు చేసినా తప్పు చేసినా తెలిసిపోతుంది. ఇలా చేసి ఉండాల్సింది కాదు అనిపిస్తుంది. నలుగురిలో ఉన్నప్పుడు మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించినా, తప్పించుకునేందుకు అబద్ధాలు చెప్పినా, ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రం మనసు మనల్ని ఏదో హెచ్చరిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం తప్పు చేశామా లేదా అన్నది మనకి కొన్ని ఇంటిమేషన్స్ అయితే వస్తాయి. బహిరంగంగా మనం మాట్లాడిన తప్పు మాటల్ని, చేసిన తప్పుల్ని ఒప్పుకుంటారా లేదా అన్నది వారి విజ్ఞతకు సంబంధించిన విషయం. అయితే ఈ నారా లోకేష్ రాసుకున్నటువంటి red book విషయానికి వస్తే అందులో వైసీపీ నాయకుల పేర్లున్నాయని, తాము అధికారంలోకి రాగానే వారి పని పట్టేందుకు లోకేష్ రాసుకున్నాడనే ఊహాగానాలు సాగాయి. తప్పు చేసిన వారే కదా భయపడాలి. తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, ముఖ్యంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లపై వైసీపీ నాయకులు ఎంతగా నోరు పారేసుకున్నది అందరికీ తెలుసు. అలాగే రెండోసారి తాము అధికారంలోకి వస్తామన్నది వైసీపీ నాయకులు కలిగిన అతివిశ్వాసానికి, మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్న కనీస స్థానాల్ని సైతం కూటమి గెలుచుకోలేదన్న ఆలోచన ధోరణికి ఆశ్చర్యం కలగక మానదు. అయితే అది ఓవర్ కాన్ఫిడెన్సా లేకపోతే ప్రజలపై ఉన్నటువంటి పూర్తి నమ్మకమా, గుడ్డి నమ్మకమా పక్కన పెడితే ఖచ్చితంగా వైసీపీ పార్టీ గెలుస్తుందని, ఈసారి గనక గెలిస్తే ఆ ఉన్న కొద్దిపాటి తెలుగుదేశాన్ని, jenasena ని పూర్తిగా భూస్థాపితం చేసేసి ఇక మరో ఇరవై సంవత్సరాలు ఎటువంటి ప్రాంతీయ పార్టీలు వెలసినా కూడా వాటిని రానివ్వకుండా పూర్తిగా ఆంధ్రప్రదేశ్ని భ్రష్టు పట్టిద్దామనో లేకపోతే పూర్తిగా పరిపాలించి మన కబంధ హస్తాల్లో పెట్టుకుందామనో ఏమనుకున్నారో తెలియదు. కానీ వైసీపీ వాళ్ళు చేసిన దైష్టికాలు, దౌర్జన్యాలు అన్నీ ఇన్ని కాదు. ఇంకా చెప్పాలంటే వాళ్ళు చేసినటువంటి లొసుగులు, లోటుపాట్లు చూస్తుంటే రాష్ట్రం మరో ఐదారు సంవత్సరాల వరకు గాడిలో పడే పరిస్థితి కనబడలేదు. ఇవన్నీ పక్కన పెడితే అనవసరమైనటువంటి విషయాల్లో కూడా తలదూర్చారు వైసీపీ నాయకులు. ఎంతోమందిని హత్యలు చేసేశారు, ఎన్నో రకాలుగా సర్వనాశనం చేశారు ఆంధ్రప్రదేశ్ని, ఎన్విరాన్మెంట్ మొత్తం పాడు చేసేశారు. కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులపైన మాత్రమే కాదు, ప్రజలకి ఏ విధంగా ఇబ్బందులు పెట్టారో ప్రతి ఒక్కరి గురించి కూడా, అంటే యువగళం పాదయాత్రలో ఉన్నటువంటి ఒక వ్యక్తిగతంగా నారా లోకేష్కి వాళ్ళ సమస్యలు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ఆ రెడ్ బుక్లో పొందుపరిచాడు. నిజం చెప్పాలంటే ఒక సినిమాను మనం తీసామనుకోండి, ఆ దర్శకుడికి అర్థమైపోతుంది ఆ సినిమా అనుకున్నంతగా రాలేదని, సినిమా ఖచ్చితంగా ఫ్లాప్ అవుతుందని, లేదనుకుంటే సినిమా బాగా వచ్చింది ఖచ్చితంగా హిట్ అవుతుందని, ఏదో ఒకటి వాళ్ళకి వాళ్ళ సినిమాపై ఒక నమ్మకం ఉంటుంది. కానీ ఐదు సంవత్సరాలు మనల్ని పరిపాలించినటువంటి వైసీపీ నాయకులకి ప్రజలు మన గురించి ఏమనుకుంటున్నారు, ప్రజలు మన గురించి ఏమనుకుంటున్నారు, ఏ విధంగా మనపై వాళ్ళ యొక్క అభిప్రాయం ఉందో తెలుసుకోలేకపోయారు. ఓట్ల రూపంలో ఖచ్చితంగా యాభై అరవై శాతం ఓట్లు పడతాయి. సంక్షేమ పథకాలు మాత్రమే ఇక్కడ ప్రధానం. డబ్బు పంచితే ప్రజలు ఓట్లేస్తారు. ఇప్పుడు అఫీషియల్గా డబ్బు పంచాం, బటన్ నొక్కాం, కేవలం సెక్రటేరియట్ నుంచి కాకుండా ఇంటి నుంచి మాత్రమే ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. బహుశా ఐదు సంవత్సరాల పాటు సెక్రటేరియట్కి వెళ్లకుండా రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రి ఈయనే చరిత్రలో నిలిచిపోవచ్చు కూడా. ఆయనకి తానా తందానా అన్ని విధాలుగా వైసీపీ నాయకులు, మంత్రులు సపోర్టుగా నిలిచారు. వీళ్ళకు కూడా నిజం చెప్పాలంటే ఆ పాపంలో తలాపిడుకుడు ఉంది. ప్రజల నాడిని పూర్తిగా పట్టించుకోకుండా కేవలం ఎడ్యుకేషన్ పర్సన్స్ మాత్రమే మనకు వ్యతిరేకంగా ఉన్నారు. మిగతా అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అందరూ కూడా, అంటే పండితులు, పామర్లు, పండితులంటే చదువుకున్నవారు, పామర్లంటే చదవలేనివారు, ఈ చదువుకోలేని వారందరూ కూడా మనకే ఓట్లేస్తారు. రూరల్ మొత్తం మనకే సపోర్టుగా ఉంది, అర్బన్ మాత్రమే కూటమికి సపోర్టుగా ఉంది. కాబట్టి అర్బన్లో ఓటు శాతం తక్కువ ఉంటుంది. పైగా అర్బన్లో చాలామంది ఓట్లు వేయరు, రూరల్లో ఎక్కువ మంది ఓట్లు వేస్తారు. అలాగే ఎక్కువ మంది కూడా అక్కడే ఓటు శాతం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వైసీపీ ఈసారి నూట యాభై ఒకటి కాకపోయినా దాదాపు నూట ఇరవై నుంచి నూట ముప్పై సీట్లు వచ్చే అవకాశాలు ఉంటాయని జగన్మోహన్ రెడ్డి అండ్ కో భావించారు. అయితే అవన్నీ తలక్రిందులు అయిపోయాయి. ఇప్పుడు అందరికీ పట్టుకున్న భయం ఏంటంటే red book. ఈ red book ఖచ్చితంగా అమలు అవుతుంది. లేదనుకుంటే యువగళం పాదయాత్రలో మీరు రాసుకున్నటువంటి రెడ్ బుక్కి విలువ లేదా అని ఆ రోజు బాధితులే మళ్ళీ లోకేష్ని ప్రశ్నించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు లోకేష్ దాన్ని ఖచ్చితంగా బయటికి తీస్తాడు. ఆల్రెడీ ముగ్గురు తాట తీసేశాడు కూడా. అందుకే మిగతా నాయకులకు కూడా భయం పట్టుకుంది. కొడాలి నాని, రోజా, గుడివాడ అమర్నాథ్, పేర్ని నాని, అంబటి రాంబాబు, అలాగే నెల్లూరుకు చెందినటువంటి అనిల్ కుమార్ యాదవ్, వీళ్ళందరి గురించి కూడా రెడ్ బుక్లో పూర్తిగా రాసుకున్నాడు. అందుకే ఇప్పుడు వీళ్ళందరికీ భయం వేస్తుంది. అందుకే ఈ రెడ్ బుక్లో ఏముందో లోకేష్ స్వయంగా ట్విట్టర్ ద్వారా వెల్లడించాడు. అధికారులు, పోలీసులు ఎప్పుడు సరైన పంధాలో నడుచుకోవాలన్నది tdp సిద్ధాంతం. tdp ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అధికారులకు ఎలాంటి వేధింపులు ఉండవు, వారిపై చర్యలు తీసుకోం. అయితే గత ఐదేళ్లుగా రాష్ట్రంలో అసాధారణ స్థాయిలో అధికార దుర్వినియోగం, వ్యవస్థలను భ్రష్టు పట్టించడం జరిగింది. ప్రజాస్వామ్యానికి పాతరేస్తూ పాలకపక్షం సాగిస్తున్న అరాచకాలను ప్రశ్నిస్తున్న విపక్షాలను ఇబ్బంది పెట్టేందుకు, బెదిరింపులకు గురి చేసేందుకు కొందరు కలంకితులైన అధికారులు బరితెగించారు. ఇలాంటి మానవ హక్కుల ఉల్లంఘనలకు గురైన బాధితుల కష్టాలను ఈ రెడ్ బుక్లో రాసుకోవడం జరిగింది. చట్టపరమైన ప్రక్రియల ద్వారా వారికి న్యాయం జరుగుతుందని దీని ద్వారా హామీ ఇస్తున్నాం. ఈ రెడ్ బుక్లో ప్రజల సమస్యల జాబితా ఉంటుంది. చట్టాల అతిక్రమణ, అధికార దుర్వినియోగం, బాధితులకు తప్పక న్యాయం జరుగుతుందన్న అంశాన్ని red book గుర్తు చేస్తూ ఉంటుంది అని నారా లోకేష్ తన ట్వీట్లో మొన్న వివరించాడు. లోకేష్ చేతిలోని red book అర్థం ఇదే అంటూ మంగళగిరి నగరంలోని పాత బస్టాండ్ సమీపంలో అప్పుడు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు కూడా అందరిలోనూ ఆసక్తిని రేపాయి. సిద్ధం ఫర్ రెసిలియన్స్, ఎంపవర్మెంట్, డెవలప్మెంట్ అంటూ ఫ్లెక్సీలో పొందుపరిచారు. అడుసుమిల్లి సురేంద్ర పేరుతో ఏర్పాటు చేసిన ఈ ఫ్లెక్సీ చూపర్లను కూడా ఆకట్టుకుంది. అంటే red book గనక నారా లోకేష్ అమలు చేయకపోతే తెలుగుదేశం నాయకులే ఆయనకి వ్యతిరేకంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి నాయకుల కోసం, కార్యకర్తల కోసం ఖచ్చితంగా రెడ్ బుక్ని అమలు చేసే పరిస్థితులు అయితే ఉంటాయి. ఈ రెడ్ బుక్తో లోకేష్ వైసీపీ నేతల గుండెల్లో గుబులు రేపిన మాట మాత్రం వాస్తవం. ఇంత దెబ్బతిన్న తర్వాత కూడా అదే ధోరణిలో నోరు పారేసుకుంటున్న కొందరు వైసీపీ నాయకులు తమ ధోరణిని మానుకొని ఆత్మవిమర్శ చేసుకుంటే బాగుంటుంది. కానీ నిజం చెప్పాలంటే ఇదంతా కూడా వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకుంటున్నారా లేదా పక్కన పెడితే ఇదంతా మేకపోతు గాంభీర్యమే. లోపల భయమున్నా బయటికి మాత్రమే వాళ్ళు ఒక గాంభీర్యాన్ని చూపిస్తున్నారు తప్ప లోపల మాత్రం చాలా భయపడుతున్నారు. ఇది ఈ red book యొక్క కథ. ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.